ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ నెల పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారికి రాళ్లువేసిన చేతిలోనే పూలు ఒక స్త్రీ కారణంగా ఊహించని అదృష్టం నూరు శాతం జరగబోయేది ఇదే. నవంబర్ నెల పూర్తి అయ్యేలోపుగా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జాతకంలో రాబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించలేని యువకులు కూడా కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు చాలా పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ తేలిగ్గా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఈ సమయంలో చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తాయండి. ఉత్సాహంగా ముందుకు సాగండి. స్నేహితులు, బంధువులతో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. ఒక సంతోషకర సంఘటన మీకు చాలా ఉత్సాహాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన శుభప్రదం. ఈ వారం మీకు అత్యంత శుభ ఫలితాలను ఇచ్చే సమయంగా చెప్పాలి. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సాఫల్యం పొందుతుంది. కొత్త ఆలోచనలతో, సృజనాత్మకతతో ముందుకు సాగితే మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి. వ్యాపార యోగం అద్భుతంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు లాభదాయకమవుతాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను పెద్దలు గుర్తిస్తారు. సీనియర్ల ఆదరణతో పాటుగా సహచరుల సహకారం కూడా మీకు ఉంటుంది. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం అయితే నెలకొంటుంది. ఆర్థిక పరంగా స్థిరత్వం పెరుగుతుంది. విద్యార్థులకు ఇది అభివృద్ధి సూచించే సమయంగా చెప్పాలి. శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి మీకు చదవడం మీకు మే ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మిథున రాశి వారికి నవంబర్ నెల అత్యంత ప్ర ప్రధానమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పాలి. ఈ రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగంలో సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో మంచి అభివృద్ధి మరియు మంచి మద్దతు కూడా మీకైతే ఉంటుంది. అయినప్పటికీ పదవింట్లో శని నిరంతర కృషిని కోరుకుంటాడు. నవంబర్ పదహారు నుండి ఆరవ ఇంట్లో కుజునితో రవి కలవడం వలన మీకు రోజువారీ పని మరియు సేవలో విజయానికి శక్తివంతమైన కలయిక అనేది ఏర్పడుతుంది. కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్నవారు లేదా ఉద్యోగంలో మార్పు లేదా ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నవారు ఈ నెలలో కోరుకున్న ఫలితాలను అయితే పొందుతారు. ఆర్థిక పరంగా ఈ నెల మీకు సహాయకరంగా ఉంటుందండి. రెండవ ఇంట్లో అంటే ధనస్థానంలో ఉచ్చ గురువు మంచి ఆదాయాన్ని మరియు మీ యొక్క పొదుపులో పెరుగుదలను కూడా నిర్ధారిస్తారు. మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. రుణం లేదా ఆర్థిక సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారి సమయం దానిని పొందుతారు. మీ పెట్టుబడులు మంచి రాబడిని కూడా ఇస్తాయి. కుటుంబ పరంగా మీకు మంచి సమయం అయితే ఉంటుంది. రెండవ ఇంట్లో అంటే కుటుంబ స్థానంలో గురువు సామరస్యాన్ని మరియు సంతోషకరమైన సందర్భాలను కూడా ప్రోత్సహిస్తాడు. మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీరు మీ యొక్క పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో కూడా చాలా సమయాన్ని గడుపుతారు. ఐదవ ఇంట్లో శుక్రుడు మీ యొక్క పిల్లలకు చాలా మంచిది మరియు వారి వారి యొక్క రంగాల్లో రాణిస్తారు. మీ జీవిత భాగస్వామి కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్ కూడా పొందవచ్చు. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. ఆరవ ఇంట్లో కుజుడు ఏవైనా అనారోగ్యాలను త్వరగా తరిమి కొట్టడానికి చురుకుగా సహాయపడతాడు. మీరు చిన్న ఆరోగ్య సమస్యలతో కూడా బాధలు పడవచ్చు, కానీ మీరు త్వరగా కోలుకుంటారు. నవంబర్ ఇరవై మూడు నుండి బుధుడు వక్రించడం వలన కొన్ని చర్మం లేదా నరాలకు సంబంధించిన చిన్న సమస్యలు అయితే రావచ్చు, కాబట్టి ప్రాథమిక జాగ్రత్తలు అయితే తీసుకుంటే మేలు. వ్యాపారులకు చాలా అద్భుతమైన సమయం ఉంటుంది. గురువు యొక్క ఆర్థిక ఆశీస్సులతో వారు తమ యొక్క వ్యాపారంలో మంచి వృద్ధిని చూడవచ్చు. మీ యొక్క సిబ్బందిని నిర్వహించడానికి, అప్పులను తీర్చడానికి మరియు మీ యొక్క కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి కూడా ఇది మంచి నెల. ఆరవ ఇంట్లో కుజారవి ఏదైనా సరే కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్య పత్రాలపైన సంతకాలు చేయడానికి మూడో వారం వరకు కూడా వేచి ఉండడం మంచిది. విద్యార్థులకు ఇది ఒక విజయవంతమైన నెల. ఐదవ ఇంట్లో శుక్రుడు మీ యొక్క ఆసక్తిని మరియు సృజనాత్మకతను కూడా పెంచుతాడు. మీరు మీ యొక్క పరీక్షల్లోనూ మరియు ప్రతి ప్రయత్నంలోనూ కూడా ఘన విజయం సాధిస్తారు. మీకు మీ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల నుండి కూడా మంచి మద్దతు అనేది లభిస్తుంది. మీ లగ్నాధిపతి అయిన బుధుడు నవంబర్ ఇరవై మూడు నుండి ఐదవ ఇంట్లో వక్రించడం వలన మీరు మీ యొక్క పనిని సమర్పించే ముందుగా ఒకటికి రెండు సార్లు తని తనిఖీ చేసుకోవాలని సూచన. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలవారుగా ఉంటారు. ఇతరుల అవకాశాలను అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఇలా అందరికీ కూడా తల్ల నాలుగులాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళ్ళపైన ఆసక్తి అనేది ఉంటుంది. అల్ప సంతోషాన్ని కూడా వీరిని చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు.
అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికి ఉన్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే కనుక ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొకరి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారైతే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడిచే వ్యవహారంలో చక్కటి దొరుకుదమ్మ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయ రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.